హాయ్ అండి. టమాటా పచ్చడి కోసం 2 కేజీలు టమాటాలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తుడిసి కట్ చేస్తున్నాను. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇదిగోండి ముక్కలు. ఈ ముక్కల్లోకి 100 గ్రాములు కళ్ళుప్పు పట్టింది. శుభ్రంగా కలిపేసి ఉప్పు కలిపేసి డబ్బాలో వేసేస్తున్నాను. టమాటా పచ్చడి చెమ్మ తగలకుండా ఉంటే సంవత్సరం అంతా ఉంటుంది. ఇదిగోండి డబ్బాలో వేసి పక్కన పెట్టేసాను. 3 రోజుల తర్వాత ఇలా వచ్చింది. ఇది శుభ్రంగా కలిపి పిండేయాలి. టమాటాల్లో రసం అంతా వచ్చేలాగా పిండేసి ముక్కలు ప్లేట్లో వేసేసి బాగా పిండాలి రసము అంతాను. ఒక 100 గ్రాముల చింతపండు రసంలో వేసాను. ఈ ముక్కలు ఈ రసము కలిపి ఎండబెడితే 5 రోజులు పట్టింది ఎండటానికి. ఇక ముక్కలు అలా ఎండినాయి, రసం కూడా ఇలా దగ్గరగా అయింది. ఈ ముక్కలన్నీ తీసేసి రసంలో వేసేసుకోవాలి. వేసేసి శుభ్రంగా కలిపేసాను. కలిపేసి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి బాగా గట్టిగా ఎండాలి. ముద్ద కొంచెం పలసగా ఉండకూడదు. ఇదిగోండి అలా ఎండింది. ఇప్పుడు ఇందులో ఆవాలు మెంతులు ఏపించేసి పొడి చేసాను. అది ఒక స్పూన్ వేసాను. ఒక టీ గ్లాసుడు కారం వేసి శుభ్రంగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసి పక్కన పెట్టి తాలింపు వేస్తున్నాను. తాలింపు కోసం 100 గ్రాములు వేరుశనగాయలు వేసాను. 2 స్పూన్లు శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఇంగువ, కొంచెం వెల్లుల్లి పేస్టు తీసుకున్నాను. 2 ఎండుమిర్చి, అంటే పోపు పచ్చడి కొంచెమే కాబట్టి పోపు తక్కువ తీసుకున్నాను. అదిగోండి తాలింపులు వేసాను, వేగుతున్నాయి. కొంచెం వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, వేగుతున్నాయి. ఇప్పుడు ఇంగు వేసాను. పోపు బాగా వేగిపోయింది. గ్యాస్ కట్టేసాను. కట్టేసి ప్లేట్లో మనం కారం కలుపుకున్న పచ్చడి ఉంది కదా, అది వేసేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. వేడి వేడి వేయకూడదు, చల్లారాలి. ఇగో పక్కన పెట్టేసాను. ఇప్పుడు చల్లారిపోయింది. శుభ్రంగా కలిపేసి డబ్బాలో పెట్టేస్తున్నాను. 2 కేజీలు టమాటాలకి పావు కేజీ ఆయిల్ పడుతుంది. వేరుశనగాయలు వేసాను. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. అది కూడా డబ్బాలో వేసానండి. పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.